కావడం, సుదీర్ఘమైన ఆటుపోట్ల నడుమ కేసీఆర్ గారి నాయకత్వాన తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకోవడం, కేసీఆర్ గారి నాయకత్వాన 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రం సుభిక్షంగా ఉండడం, పచ్చని తెలంగాణగా రూపుదిద్దుకోవడం జరిగింది. ఈ 24 సంవత్సరాల సుదీర్ఘంగా జరిగిన అనేక అనుభవాలని నెమరు వేసుకొని మరి గుర్తు చేసుకునే సుదినం ఇది. ఇలాంటి సుదినాన్ని తప్పనిసరిగా ప్రతి కార్యకర్త హృదయాల్లో సుస్థిరంగా ఏప్రిల్ 27 ఉండిపోతుంది అనడంలో ఏ రకమైన సందేహం లేదు. మాకైతే చాలా సంతృప్తి ఉంది. రాష్ట్రం కోసం పోరాటం చేశాం, తెలంగాణ రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో ప్రభుత్వాన్ని ఏర్పరిచాం, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన మౌలిక ఏవైతే అంశాలు ఉన్నాయో వాటిని పరిష్కారం చేశాం అనేది ప్రజల తీర్పు ఏ రకంగా ఉన్నా ఖచ్చితంగా ప్రజాక్షేత్రంలో ఉంటాం, ప్రజల పక్షాన్ని పోరాడతాం. గులాబీ జెండా ఎగురుతూనే ఉంటుంది. గులాబీ సైన్యం ఎప్పుడు ప్రజాక్షేత్రంలో ప్రజల కోసం నిరంతరం పనిచేస్తూనే ఉంటుంది.